కాకా నమస్తేనే, అంత మంచిదేనా?
నమస్తే నమస్తే. అంతా మంచిదే.
వ్యవసాయం ఏమన్నా ఉన్నా అదే?
ఉన్నది, వ్యవసాయం ఉన్నది.
అయితే ఇప్పుడు rythubandu, రైతు భరోసా గురించి రేవంత్ రెడ్డి సార్ ఏమంటున్నా అంటే మూడు తారీఖు నుంచి ఏడు తారీఖు దాకా అప్లికేషన్లు అన్నట్టు అన్నారట కదా.
అప్లికేషన్ ఏమో అంటే మాకు తెలియలే, మరి తెలియలే
ఇలా కేబినెట్లో డిసిజన్ తీసుకుంటామని అన్నారు.
తెలియలే మరి. అది పండుగ వాళ్ళకి వేస్తారని తెలుసు కానీ వేరే తెలియలే ఇక.
అయితే ఇప్పుడు పంట పండించేటోళ్ళకే ఇస్తాను అంటున్నాడు.
అట్లనా?
దాని గురించి ఎట్లా అనుకుంటారు మీరు?
ఎందుకు మామూలు ఐదు ఐదు ఎకరాలు ఉన్న రైతులకు ఎవరికైనా ఇవ్వాలి,
ఐదు పది ఎకరాల లోపు ఇస్తామంటారు, పంట పండించే వాళ్ళకే ఇస్తారట.
అది ఎవరికైనా ఇవ్వాలి.
అది అప్లికేషన్లు అంటారు, మరి అప్లికేషన్ల గురించి ఏమనుకుంటారు అసలు?
మాకు మాకు ఇదివరకు అయితే ఎవరు చెప్పలేము అనుకోలే, మరి మాకు తెలియదు.
మరి ఎట్లా అనుకుంటారు? ఇంతకుముందు ఇందిరమ్మ గృహాలకు గృహ సర్వే ఇట్లా చేసారు కదా, దాని గురించి ఏమనుకుంటారు అసలు? ఈ ఈ అప్లికేషన్లు అనేది ఇచ్చేటందుకు అనుకుంటారా లేకపోతే ఎగ్గొట్టేందుకు అనుకుంటారా, ఎట్లా అనుకుంటారు?
ఏమో అర్థమైతే లేదు, ఏది గ్యారంటీ అనిపిస్తలేదు.
వస్తుందా నమ్మకం ఉందా మరి రైతు భరోసా?
రైతు భరోసా మాకైతే మూడు సార్లు ఐదు పెట్టి మూడు సార్లు రాలే.
ఇప్పుడు నమ్మకం ఉందా మరి? అలా మీటింగ్ అవుతున్నట్టుంది కదా.
ఏమో ఇక వస్తే వచ్చినాడు మనది అనుకోవాలి, ఏం చేస్తాడు.
అయితే ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు ఆ రాళ్లకు రప్పలకు గుట్టలకు పుట్టలకు మొత్తం అగాధం పోయిందని చెప్పి రేవంత్ రెడ్డి గట్టిగా అంటున్నాడు.
అది కరెక్టే మరి, అంత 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 అన్యాయంగా కూడా ఇయ్యద్దు. రైతుల కంటే ఐదు ఎకరాల వరకు లేకపోతే ఎక్కువ పది ఎకరాలు, అంతకంటే ఎక్కువ ఇయ్యొద్దు లెక్క ప్రకారం అంటే. అది పద్ధతే కానీ ఈయన ఇది కూడా ఇస్తలేడు కదా.
అయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ అన్యాయం జరిగిందంటారా?
జరిగింది, అది జరిగింది, అది జరిగింది వాస్తవంగా జరిగింది.
ఇప్పుడు ఈ నిర్ణయం కరెక్టే అంటారా ఐదు ఎకరాల లోపల?
అయితే కరెక్టే అది, కరెక్ట్.
ఓకే కాకా, రైట్. కాకా నమస్తేనే, అంత మంచిదేనా?
నమస్తే బాబు. అంత మంచిదే.
ఏం పేరే?
నా పేరు డేవిడ్ ముత్యాల.
ఇప్పుడు వ్యవసాయం ఏమన్నా ఉన్నదా?
ఉన్నది.
మరి ఎట్లా ఇప్పుడు రైతు భరోసా వస్తుందా నమ్మకం ఉన్నదా ఎట్లా నీకు?
ఏమి నమ్మకం, రాగానే చేస్తామంటే ఇది వరకు లేకపోయే మరి ఎదురు చూసినట్టే ఉన్నది, ఆ గాలికి ఎదురు చూసినట్టే ఉన్నది.
ఇప్పుడు అప్లికేషన్లు కూడా పెట్టాలని అంటారు కదా మూడు తారీఖు నుంచి ఏడు తారీఖు దాకా.
ఇక అప్లికేషన్లు ఇక పెట్టుడు ఈ సరిపడే అవుతుంది. ఇక మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఆ ఎలక్షన్ల కోసం ఏదో బాధపడతారు, ఇదంటారు అదంటారు.
దేని గురించి? సర్పంచ్ ఎలక్షన్ల గురించా?
ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు, సర్పంచ్ల ఎలక్షన్లు లేకుంటే ఓట్లు పడాయి కదా. నేను పార్టీ వేజ్గా అంటలేను, ఆ పరిస్థితి ఎలక్షన్లు ఉన్నాయి, అదేదో సీట్లు దక్కించుకోవాలనే కానీ ఏం లేదు.
రైట్.
ఇంకా ఇవన్నీ అడగాలనా? అప్లికేషన్లు కావాలి, ఇది కావాలి, అది కావాలి. ఏం అప్లికేషన్లు, ఎవడు అప్లికేషన్లు పెట్టుకుంటారు చూడాలి, ఒకళ్ళు పెట్టాలి, తప్పేం లేదు. కానీ ఉన్నోని చూడాలి, లేనోని చూడాలి. వందల వందల ఎకరాలు ఉంటే వాడు కూర్చుండే మేవటే వ్యవసాయం ఎట్లా చేస్తాడు?
ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో అట్లా జరిగింది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటున్నా అంటే ఐదు పది ఎకరాల లోపే డిసైడ్ చేసి ఇస్తానంటున్నాడు.
కేసీఆర్ గవర్నమెంట్ అది మంచిదే. ఒక ఐదు ఎకరాలు ఉన్నోనికంటే ఒక మామూలు వ్యక్తి పది ఎకరాలు ఎవడు పండిస్తాడు? పది ఎకరాలు ఉన్నోడు వాడు సపడి చేయకుండా కాలు బారు తప్పుతాడు, వచ్చిన కాడ తింటాడు, పంటాడు.
మరి దీని మరి దీని గురించి ఎట్లా అనుకుంటున్నావు?
పని చేసేటానికి అయ్యాలి కదా.
అప్లికేషన్ల గురించి ఎందుకంటావు?
అప్లికేషన్ అంటే తప్పదు కదా, ఉన్నోడు లేనోడు చూడాలి కదా.
ఇప్పుడు లిస్ట్ లిస్టు వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, లిస్ట్ అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది కదా మొత్తము
అదేంటైతే ఎంకరేజ్ చేయాలి. అయ్యా ఉంటుంది వాళ్ళకి తెలిసేనే, నాకెంత ఉంది నీకెంత ఉంది వాళ్ళకి తెలిసే ఉండే.
తెలిసి. మళ్ళీ అప్లికేషన్లు ఎందుకు అనుకుంటున్నావు?
మరిగా అది మా అసలు ఒక బోరు ఉన్నోనికైతే కావాలి, ఒక ఎకరా అర్ధ ఎకరా ఉన్నోనికి వ్యవసాయం చేస్తాడా? కనీసం ఒక్క ఎకరానన్ను ఉండాలి వ్యవసాయం చేసేందుకు. ఒక ఎకరాల బతకొచ్చు ఒక కుటుంబం.
అయితే ఉమ్.
ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వ్యవసాయ దానునికే మధ్యవర్తులు ఏది మధ్య బోకరగల్లే బతుకుడు ఉంది.
ఉమ్.
కానీ వ్యవసాయం నేను ఒక పాట రాసింది, రైతన్న నీ బాధ తీరేదెప్పుడు, అప్పుల బాధలు పోయేదెప్పుడు, చూచు చూచు బిడ్డ పెళ్ళిడికొచ్చింది, చూచు చూచు బిడ్డ పెళ్ళిడికొచ్చింది, పెళ్ళెట్లా చేస్తావు ఇల్లు ఎట్లా కడతావు, ఎప్పటికీ బాధలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాలమైన బాధలే, కాలం కాకుండా వ్యవసాయుడికి బాధలే.
ఉమ్.
ఇన్ని పది గంపలు కొంటపోయిన టమాటాలు అంటే వెయ్యి రూపాయలు రావు.
ఉమ్. ఉమ్.
అవి ఇక పంటకు పంటకు ఒక గంపడి వెళ్ళాడు, దానికి వెయ్యి రెండు వేలు కావాలి.
ఉమ్.
పండినా అంతే ఉంది, పండకున్నా అంతే ఉంది. ఒక గంపెడెక్కి వెళ్ళినాక అదే ధర, పది గంపలు వెళ్ళినాక అంతే ధర.
ఉమ్. ఇప్పుడు రైతులకు ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్లో కేసీఆర్ గవర్నమెంట్లో మంచిగా ఉందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో మంచిగా ఉందా?
ఇక రేవంత్ రెడ్డి గవర్నమెంటే పర్వాలేదు అనుకో, ఎందుకంటే అది ఉన్నోళ్ళకే అందింది, లేనోనికి అందలే ఆడ.
ఉమ్. ఉమ్. ఓకే, rythubanduలో స్కాములు జరిగినాయి అంటావు.
మళ్ళీ పది ఎకరా పది ఎకరాలు పని ఇరవై ఎకరాల ఉన్నోనికి ఎందుకు అది, లేనోనికి ఇవ్వాలి.
ఉమ్. ఉమ్. అంతే. ఉమ్.
మరి వందల ఎకరాలు ఉన్నది కరెక్టే మాట, కానీ ఏం లాభము, లేనోడు బతకాలి కదా.
ఓకే. ఉమ్.
ఉన్నోడు ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి సముద్రం వల్లే పడతాయి.
ప్రజాధనం మొత్తం వృధా అయిపోయింది అంటావు. ఉమ్.
ఈ శనుకు ఆ శనుకు ఒక్కొక్క శనుకే కదా చెరువు నిండేది.
ఉమ్.
ఈ ఈ పంటలన్నీ కూడా ఉన్నోళ్ళ ఇంట్లోకే పోతాయి, ఈ ఈ పథకాలు కూడా ఉన్నోళ్ళ ఇంట్లోకే పోతాయి, లేనోడు అన్నీ వస్తాడు.
ఉమ్. ఉమ్. కాకా నమస్తేనే, అంత మంచిదేనా?
నమస్తే. అంత మంచిదన్న.
వ్యవసాయం ఉన్నదా ఏమన్నా?
ఉందన్న.
ఏం వేసినావే పంట?
వరి వేసినాము.
వరేసినావా? అయితే పంట పండించేటోళ్ళకే ఇస్తాను అంటున్నాడు రేవంత్ రెడ్డి rythubandu, కరెక్టే అంటావు నిర్ణయం?
పంట పండినా పది ఎకరాల లోపల వాళ్ళకి ఇస్తే ఏం కాదు, ఎవరికైనా
ఉమ్, అదే అంటున్నాడు, ఐదు పది లోపల డిసైడ్ చేస్తారట.
ఎవరికైనా ఇలా పది ఎకరాల లోపల. ఇక పంట అంటే ఒక అర్ధ బిగ వేస్తాడు, అర్ధ బిగ వేయడు.
ఉమ్.
మొత్తం పంట పంట అంటే నీళ్ళు కూడా ఉండాలి కదా, బోరు ఉండాలి, కాలువలు లేవు ఇక్కడ అట్లా.
ఉమ్. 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 అంటే ఆ నిర్ణయం కరెక్టే అంటావు, పంట పండించేటోళ్ళకి ఇచ్చుడు.
పంట పండించు.
మళ్ళీ అప్లికేషన్లు కూడా ఏమో అంటారు మూడు తారీఖు నుంచి ఏడు తారీఖు దాకా
ఇప్పుడైతే మాకు ఇక్కడ ఏం చెప్పలే అప్లికేషన్లు అవి ఇవి. మొన్ననే మొత్తం చేసుకపోయిండు కదా సర్వే, మొత్తం చేసుకో అందులోనే ఉండే అన్ని పాస్బుక్ నంబర్లు మా ఎవరికి ఎంత భూమి ఉంది అంతా రాపించినాం.
సమగ్ర కుటుంబ సర్వే. ఉమ్. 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 మరి ఇందిరమ్మ ఇళ్ళకు కూడా అప్లికేషన్లు పెట్టుకోవాలని అన్నారు కదా, అట్లనే ఈ rythubandu కూడా అప్లికేషన్లు పెట్టుకోవాలని అంటున్నారు.
పెట్టుకుంటారు. మరి ఇప్పుడు చెప్పలే, మా ఈ విలేజ్లలో అయితే ఏం చెప్పలే.
ఉమ్. మొత్తానికి ఎట్లా చూస్తారు మీరు అసలు రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని? ఇప్పుడు ఇంతకుముందు వందల ఎకరాలకు పోయింది, ఇప్పుడు ఐదు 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 నుంచి పది ఎకరాల లోపలనే ఇస్తామని అంటున్నారు. ఈ నిర్ణయం కరెక్టే అంటారా?
అది అది కరెక్టే అది
ఉమ్. ఎట్లున్నది రేవంత్ రెడ్డి పాలన, బరాబర్ ఉన్నదా?
ఉన్నది. కానీ కాకపోతే సరిపోను.
ఉమ్.
ఈ గవర్నమెంట్ ఏంటంటే ఈ పని చేసేటోళ్ళు కరెక్ట్ చేస్తే అన్నీ మంచిగానే ఉంటాయి.
ఉమ్.
పని చేసేటోళ్ళు కాకులు తాకులు చేసేట్లా ఇబ్బంది అవుతుంది.
కాకా నమస్తేనే, అంత మంచిదేనా?
నమస్తే. అంతా మంచిదే ఉన్నది.
వ్యవసాయం ఉందా? ఎంత ఉంది?
నాకు ఒక ఐదు ఎకరాలు ఉంది.
ఏం వేసినావు పంట?
వరేస్తున్నాం ఇప్పుడు.
వరేస్తున్నా. అయితే పంట పండించేటోళ్ళకే rythubandu ఇస్తానని అంటున్నారు రేవంత్ రెడ్డి, కరెక్టే అంటావు నిర్ణయం?
పంట పండించేటోళ్ళకే అందరు వేస్తారు కదా పంట, ఎవరు ఇడిచి పెడుతున్నారు అందరు.
ఉమ్. అంటే బీడు భూములకు ఏడాట, గుట్టలకు పుట్టలకు అవిటికి ఏడాట. ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో అగాధం పోయింది కదా, సో అట్లా తీసేసి ఐదు పది ఎకరాల లోపు అది కూడా పంట పండించేటోళ్ళకే సర్వే చేసుకొని ఇస్తామని అంటారు, కరెక్టే అంటావు నిర్ణయం?
వాసానికి గుట్టలకు వేయకున్నా సరే కానీ పంట పండించేటోళ్ళకి అయితే మొత్తం అందరికి వేయాలి, అందరికి వేయాలి.
ఉమ్.
కానీ వేస్తూనే లేడు కదా.
అయితే అప్లికేషన్లు పెట్టుకుంటామని అంటారు మరి మూడు తారీఖు నుంచి ఏడు తారీఖు దాకా. ఎట్లా అంటావు దాని గురించి? ఎట్లా అంటావు అప్లికేషన్లు?
ఈ అప్లికేషన్లు వేస్ట్, ఆయన ఇస్తాడో అయ్యాడో ఏమని కూడా తెలియదు ఇప్పటికి.
మరి ఎందుకంటావు ఈ కథ అంతా ఎందుకంటావు?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే అట్లున్నది కదా మొదటి నుంచి.
ఉమ్.
ఆరు గ్యారెంటీ అన్నాడు, ఏ గ్యారంటీ లేదు, ఏ చక్కగా లేదు. ఇప్పుడు నాలుగు వేలు పింఛన్ ఇస్తాడు, అది లేదు ముసలోళ్ళకు.
ఉమ్.
రుణమాఫీ అన్నాడు, అది మొత్తం కాలేదు. నాకైతే మా భార్య పేరు మీద అరవై వేలు ఉన్నది, అది కాలే.
ఉమ్.
రెండు లక్షల ఇరవై వేలు ఉన్నాయి, ఇవి కాలేనాయి.
ఉమ్.
రెండు ఖాతాలు కాలేనాయి.
ఉమ్. మరి మరి చేసినామని చెప్పుకుంటారు కదా మరి.
ఇక గట్టినే చెప్పుకుంటారు, వాళ్ళ తృప్తి గురించి చెప్పుకుంటారు. కానీ ఒక్క పని చేయలే. ఏడ చేసారు?
ఉమ్.
ఏడ చేయలే.
ఉమ్. మొత్తానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు అసలు? ఈ ఉమ్.
వేస్ట్ పరిపాలన అది, వేస్ట్ అంటే వేస్ట్. ఎవడు కూడా నమ్మడు ఇప్పుడు ఆయన మళ్ళీ ఎలక్షన్లోకి పోతే.
ఉమ్.
అంత
ఇప్పుడు ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అవుతుంది కదా, సో డిసి డిసిజన్ తీసుకుంటారంట, రైతు భరోసా ఇస్తామంటారు, నమ్మకం ఉన్నదా మరి?
ఏంటికి తీసుకోవాలి రైతు భరోసా డిసిషన్? ఏంది? ఇదివరకు లైన్లు ఉన్నాయి ఉన్నాయి కదా అంత అందరికీ. ఇదివరకు ఖాతాలలో ఎట్లా పడ్డాయి?
ఉమ్.
ఒక మొత్తం కేసీఆర్ ఏమో మొత్తం వేసిండు, అన్ని ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు వేస్తుండు అన్నారు కదా.
ఉమ్.
మరి ఈయన ఐదో పది ఎకరాలకు మినిమం పెట్టేసి పటాపట ఏనుండే. ఇప్పుడు మళ్ళీ దరఖాస్తులు ఎందుకు పెట్టాల్సిన అవసరం ఏముంది?
ఎందుకంటావు దీని వెనక మర్మం ఏందంటావు దరఖాస్తులు అని?
ఏగొట్ట నీకే మనం ఈ దరఖాస్తులు ఆ దరఖాస్తులు ఈ పాలన ఆ పాలన అనుకుంటే అన్నిటినీ లైన్ క్లోజ్ చేయనీకే తప్ప ఇంకేం లేదు.
అంటే టైం స్పెండ్ చేస్తున్నారు అంటావు ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయని.
టైం గడుపుడే, టైం గడుపుడే, ఖచ్చితంగా టైం గడుపుడే.
ఉమ్? మరి దరఖాస్తులు చేసుకున్నాక సగం మందికి ఎగ్గొట్టి సగం మందికి ఇద్దాం అనుకుంటారా, లేకపోతే మొత్తానికి ఎవరికి రావంటావా?
నాకు తెలిసి ఎవ్వరికి ఏడు. ఇప్పుడు ఆనకాలం ఎగ్గొట్టిండు యాసంగి.
ఉమ్.
ఇప్పటి వరకు కేసీఆర్ ఉన్నప్పుడు అందరికీ వాడేది. ఇప్పుడు వడ్లు తెచ్చుకుందరు, నాట్లకు పైసలు వచ్చు, దునకాలకు ఇద్దరు.
ఉమ్.
ఇప్పుడైతే ఏది లేదు. ఇది కూడా మళ్ళీ ఈ మళ్ళీ దరఖాస్తులు అడుగుతారు. ఎందుకు దరఖాస్తులు ఎందుకు? ఇప్పుడు అప్పుడు వేసిన ఇది అట్నే లైన్లు ఏనుండే వేయలే కదా కరెక్ట్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు బ్యాంకులలో అందరి పేర్లు ఉన్నాయి, అందరి పాస్బుక్లు ఉన్నాయి.
అయితే ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో వందల ఎకరాలకు అగాధం పోయింది ద- ఆ rythubandu. ఇప్పుడు అట్లా కావద్దు, ఐదు పది లోపే సర్వే చేసుకుంటాము, ఐదు పది లోపే అప్లికేషన్లు తీసుకుని వేస్తామని అంటున్నాడు.
నీకు అట్లా ఇప్పుడు వంద ఎకరాలు ఉన్నవానికి అట్లా ఐదు ఐదు ఎకరాలకి వేస్తావు, పది ఎకరాలు అది నిర్ణయం చేసుకుని నువ్వు టక్కున వేసేయాలి కదా, అట్లనే వేసేయాలి.
లిస్ట్ ఉన్నది కదా, అదే లిస్టు ప్రకారం వేయాలంటావా? ఉమ్.
ఇప్పుడు నువ్వు మళ్ళీ దరఖాస్తు కొత్త దరఖాస్తులు పెట్టుడేంది? ఇప్పుడు మళ్ళీ నువ్వు ఇది పరిపాలన మొదలు పెట్టాక యాసంగిది అయిపోతే మళ్ళీ ఆనకాలం వస్తుంది. ఇప్పుడు ఎప్పుడు వేస్తావు ఇంకా పైసలు?
ఉమ్.
ఎప్పుడు వేస్తాడు చెప్పు?
అంటే నమ్మకం ఉందా లేదా మరి?
నమ్మకం అయితే లేదయ్యా.